అక్షయతృతీయ ముందు రోజున పూజకు కావాల్సిన ఏర్పాట్లు ఏ విధంగా చేసుకోవాలో ఇప్పుడు మీతోటి షేర్ చేస్తాను. పీఠం ఏర్పాటు చేసుకుని పూజ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు పీఠంను ఏర్పాటు చేసుకోండి. లక్ష్మీ అమ్మవారి చిత్రపటాన్ని చక్కగా గంధం కుంకుమ బొట్లతోటి ఏర్పాటు చేసుకోవాలి. కుబేర కుండలను తెచ్చి సిద్ధంగా పెట్టుకోండి. అక్షయ పాత్ర కుబేర కుంచంను ఏర్పాటు చేసుకుంటాం కదా, వాటికి కావాల్సిన వస్తువులు అన్నిటిని ముందుగానే ఏర్పాటు చేసుకోండి. ఏ పూజ చేసిన ముందుగా గణనాథుని ఆరాధించాలి కాబట్టి గణనాథుని విగ్రహాన్ని, లక్ష్మీ అమ్మవారి విగ్రహాన్ని, అభిషేకానికి కావాల్సిన ఏర్పాట్లను, కలశం చెంబును, అలానే ప్లేట్స్, పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, జవాది పౌడర్, కుంకుమ పసుపు ఏర్పాటు చేసుకోవటానికి బౌల్స్, పూజకు కావాల్సిన ప్రమిదలు, హారతి ఇవ్వటానికి, దీపం వెలిగించుకోవటానికి ఏకచక్ర హారతి, ఒత్తులు, నూనె, అగరబత్తులు, ధూపం వేయటానికి ధూపము, మట్టి ప్రమిదలను, అమ్మవారికి తాంబూలం ఇవ్వటానికి బ్లౌజ్ పీసు, ఆకులు, ఒక్కలు, పండ్లు, పంచపాత్ర, కొబ్బరికాయ నీళ్లు కొట్టుకోవటానికి ఒక గ్లాసు కొబ్బరికాయ, వీటన్నిటిని ఏర్పాటు చేసి పెట్టుకోండి. Detail information long video upload చేశాను, ఒకసారి చెక్ చేయండి.